Breaking news చూస్తున్నాం. తెలంగాణలో నేటి నుంచి పంచాయతీ ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కానుంది. నేటి నుంచి నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం మొదలవుతుంది. మొత్తం 3 విడతల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు. వెంకటరెడ్డి, చెప్పండి, ఎట్టకేలకు సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ల ప్రక్రియ అయితే ప్రారంభమవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. సో గ్రామాల్లో ఎలాంటి పరిస్థితి నెలకొంది, పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
ఇక నేటి నుంచి పల్లెల్లో ఎన్నికల సందడి అయితే దాదాపు ఖరారైనట్టే చెప్పొచ్చు. ఇక తొలి దశ పంచాయతీ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ఈ రోజు 10:30 గంటల నుంచి మొదటి దశ ప్రారంభంగా ఉన్న నేపథ్యంలోనే ఇక మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రక్రియ మొత్తం కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తూ ఎన్నికల కమిషన్ కు బాధ్యతలు అప్పచెప్పింది. అయితే ఎన్నికల కమిషన్ నేటి నుంచి నామినేషన్ల ప్రక్రియ కొనసాగించిన నేపథ్యంలోనే పల్లె సీమలన్నీ కూడా ఇక పంచాయతీ ఎన్నికల కోసం సర్వం సిద్ధమైన పరిస్థితి అయితే ఉంది. ఇక ఈ రోజు నుంచి 3 రోజుల పాటు తొలి విడత ఎన్నికలకు సంబంధించి సర్పంచ్, వార్డు సభ్యుల స్థానాలకు 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్లు అయితే స్వీకరించనున్నారు. డిసెంబర్ తొలి విడతలో 189 236 సర్పంచ్లకు, అదేవిధంగా 37,440 వార్డు సభ్య స్థానాలకు ఎన్నికలు అయితే జరగనున్నాయి. మొత్తం 3 దశల్లో అంటే డిసెంబర్ 11, 14, 17వ తేదీల్లో ఎన్నికలు అయితే జరుగుతాయి. నామినేషన్ల దాఖలు ముగిసిన తర్వాత 30వ తేదీన వాటిని పరిశీలించి అదే రోజు సాయంత్రం వరకు చెల్లుబాటు అయ్యే విధంగా నామినేషన్ల జాబితాను అయితే వెల్లడించనున్నారు. వాటిపై ఏమైనా అభ్యంతరాలు ఉంటే కనుక డిసెంబర్ 1వ తేదీ అప్పీల్ చేసుకునే అవకాశం ఉంటుంది. 2వ తేదీన వాటిని అప్పీల్కి సంబంధించిన అంశాలన్నింటినీ కూడా పరిష్కరిస్తారు. డిసెంబర్ 3వ తేదీ 3 గంటల్లోగా ఉపసంహరణకు అవకాశం ఉంది. మరొక వైపుకు 3వ తేదీన మధ్యాహ్నం 3 గంటల లోపు ఉపసంహరణలు ముగిసిన తర్వాత పోటీలో ఉన్నటువంటి అభ్యర్థుల జాబితాను మొత్తం కూడా అధికారులు అయితే ప్రకటించడంతో తొలి విడత నామినేషన్ల స్వీకరణకు ఎన్నికల అధికారులు అయితే పూర్తి ఏర్పాట్లు చేశారని చెప్పొచ్చు. Siraj.
Right Venkatareddy, thank you.